ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మనం బవేరియన్ నేషనల్ మ్యూజియం, జర్మనీలోని ఉత్తమ ఆర్ట్ మ్యూజియం. మూడవ భాగంలో సందర్శకుల అనుభవం, ప్రాముఖ్యత మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత వాటి గురించి తెలుసుకోబోతున్నాము. బవేరియన్ నేషనల్ మ్యూజియం సందర్శించడం అనేది బవేరియా యొక్క కళాత్మక మరియు సాంస్కృతిక గుర్తింపు ద్వారా ఒక ప్రయాణం. దాని జాగ్రత్తగా నిర్వహించబడిన గ్యాలరీలు సందర్శకులకు కళ, మతం మరియు సమాజం ఈ ప్రాంతాన్ని ఎలా తీర్చిదిద్దాయో అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. మ్యూజియం యొక్క కథ చెప్పే శైలి అందరికీ అందుబాటులో ఉంటుంది. విద్యార్థులు, కుటుంబాలు మరియు కళా ప్రేమికులు కూడా. మ్యూజియం గైడెడ్ టూర్లు, ఇంటరాక్టివ్ డిస్ప్లేలు మరియు అవగాహనను పెంచే ద్విభాషా వర్ణనలను అందిస్తుంది. కాలానుగుణ ప్రదర్శనలు మ్యూజియంకు కొత్త కోణాలను తెస్తాయి. రాజచరిత్ర, మధ్యయుగ కళ, చేతిపనులు మరియు యూరోపియన్ సంస్కృతి వంటి ఇతివృత్తాలపై దృష్టి సారిస్తాయి. ఈ మారుతున్న ప్రదర్శనలు ప్రతి సందర్శనను తాజాగా మరియు ఉత్తేజకరంగా భావిస్తాయి. బవేరియా సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడటంలో ఈ మ్యూజియం కీలక పాత్ర పోషిస్తుంది. ఇది సంప్రదాయాలను సజీవంగా ఉంచడంలో సహాయపడే పరిశోధన, పునరుద్ధరణ మరియు విద్యా కార్యక్రమాలకు మద్దతు ఇస్తుంది.
దానిలోని అనేక వస్తువులు భర్తీ చేయలేనివి మరియు మ్యూజియం వాటిని భవిష్యత్ తరాల కోసం సంరక్షించేలా చేస్తుంది. పర్యాటకులకు బవేరియన్ నేషనల్ మ్యూజియం తప్పనిసరిగా సందర్శించాల్సిన గమ్యస్థానం. దాని లోతు, వైవిధ్యం మరియు చారిత్రక ప్రాముఖ్యత కారణంగా తరచుగా జర్మనీలో ఉత్తమ ఆర్ట్ మ్యూజియంగా పరిగణించబడుతుంది. బవేరియన్లకు ఇది గర్వం మరియు సాంస్కృతిక గుర్తింపుకు చిహ్నం. అందం, చరిత్ర మరియు కళాత్మకత యొక్క మిశ్రమం దీనిని యూరప్లోని గొప్ప మ్యూజియంలలో ఒకటిగా చేస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.